అందరికీ నమస్కారం. మా కంపెనీ పేరు శ్రీమోక్ష ఎంటర్ప్రైజెస్ అండి. మేము different types of battery chargers, power supplies manufacturing చేస్తాము. అలాగే దాంతోపాటు సర్వీసింగ్ కూడా చేస్తాము. చూపిస్తామండి.
హాయ్ అండి, నా పేరు రవి, మీరు చూస్తున్నారు MOHITMANDE channel. Friends, ఈరోజు మరొక యూజ్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. మనకి ప్రతి వారం జరిగే మార్కెట్స్ ఉంటాయి కదండి సంతలో. ఆ సంతల్లో ఎక్కువ వాడే LED lights ఉంటాయి. అలాంటి LED lights అండ్ దానికి సంబంధించిన ఛార్జెస్ తయారు చేసే కంపెనీని పరిచయం చేస్తున్నాను మీకు. అంటే ఒక LED lights ఒక సంతలోనే కాదు, మనం ఎక్కువగా సంతలో వాడతారని చెప్పేసి మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇక్కడ నేను చూస్తే కనిపిస్తుంది కదా ఆ LED lights. ఇవి మన చిన్న చిన్న బండ్ల మీద వ్యాపారాలు చేసేప్పుడు కానీ, వారం వారం జరిగే మార్కెట్స్లో కానీ ఎక్కువగా వాడుతూ ఉంటారు ఈ లైట్స్ని. ఇవి మనకి పవర్ సోర్స్ లేని ఏరియాలో యూజ్ చేసుకోవడానికి బాగా యూజ్ అవుతాయి అనమాట. అలాంటి లైట్స్ అండ్ దానికి సంబంధించిన ఛార్జెస్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఛార్జెస్ అనమాట. మీకు కనిపిస్తున్నాయి కదా ఇవన్నీ ఛార్జెస్ అన్నీ తయారు చేసే కంపెనీ ఇది. ఇది kushaiguda అండి, ECIL, Hyderabad ECIL కుషాయిగూడలో ఉంది కంపెనీ. మనకి స్టూడెంట్స్కి ప్రాజెక్ట్ చేసుకోవడానికి కూడా అనుకూలంగా ఆల్ టైప్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ. మనకి PCB design కానీ, మనకి software కూడా ఉన్నారు, R&D ఉంది, ఎటువంటి ప్రోగ్రామ్స్ రాయడానికైనా సాఫ్ట్వేర్స్ ఉన్నారు ఇక్కడ. మనకి ఎవరైనా సరే ఈ ఛార్జర్స్ అంటే ఎలాంటి టైప్ ఆఫ్ ఛార్జెస్ అయినా సరే ఇక్కడ దొరుకుతాయి. ఛార్జెస్ కానీ మనకి LED lights కానీ ఏమైనా కావాలంటే మనకి ఇలా నెంబర్ ఇస్తాను ఇక్కడ వీడియోలో, మీరు అక్కడ నుంచి కూడా వాళ్ళు కాల్ చేసి కాంటాక్ట్ చేయండి. ఎందుకంటే మీకు డైరెక్ట్ కంపెనీ రేట్లో దొరుకుతుంది అన్నమాట. మనం బయట కొనుక్కుంటే రేట్ ఎక్కువ పడతా ఉంటుంది. ఇది డైరెక్ట్ కంపెనీ, ఇది మ్యానుఫ్యాక్చర్ నుంచి దొరుకుతుంది మీకు. అలాగే మీకు PCB soldering కూడా చేస్తారు ఇక్కడ, జాబ్ వర్క్స్ టేకింగ్ చేస్తారు.
ఇక్కడ మనకి R&D section కూడా ఉందండి. మేము మార్కెట్ లైట్స్ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాం ఇప్పుడు. Different types of LEDs, 245 LED, 50, 72, different types of lights కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాము. దీంతో పాటు మ్యానుఫ్యాక్చరింగ్ సర్వీసింగ్తో పాటు మేము జాబ్ వర్క్స్ కూడా హ్యాండిల్ చేస్తున్నాము. కూర్చోండి కూర్చోండి కూర్చోండి. ఆ లైట్స్ సర్వీస్ చేస్తాము. దానికి సంబంధించిన బోర్డు కూడా సర్వీస్ చేస్తున్నాము. దాంతోపాటు ఇక్కడ జాబ్ వర్క్ కూడా హ్యాండిల్ చేస్తాము. అసెంబ్లీ వర్క్స్ చేస్తాం, లీడర్ వర్క్స్ చేస్తాం, మాన్యువల్ సోల్డింగ్ చేస్తాము.
శ్రీ ఎలక్ట్రానిక్స్ అనే పేరు మీద ఎక్కువ చార్జెస్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాము. 750 12 volts battery chargers manufacturing, 12 volts 7 AH నుంచి 42 AH బ్యాటరీస్ వరకు మేము మ్యానుఫ్యాక్చరింగ్, బ్యాటరీ చార్జెస్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాము. మార్కెట్ లైట్స్ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. మీకు ఎవరికైనా 2 amps chargers, 2 amps chargers, 8 amps chargers manufacturing ఉంది. ఎవరికైనా ఏదైనా కావాలి అంటే మమ్మల్ని సంప్రదించండి. దీని తర్వాత సోల్డరింగ్ వర్క్స్ కూడా, జాబ్ వర్క్స్ కూడా మేము చేస్తాము. డిఫరెంట్ డిఫరెంట్ SMD works చేస్తాము, లీడెడ్ వర్క్స్ కూడా చేస్తాము.